సామాన్య సినీ ప్రేక్షకుల్లో ఉన్న ఆగ్రహాన్ని supremcourt గట్టిగా వినిపించింది. ప్రస్తుతం కుటుంబంతో కలిసి సరదాగా సినిమాకి వెళ్దామంటే ధరలు మోత మోగిస్తున్నాయి. కొత్త మూవీ రిలీజ్ అయితే చాలు టికెట్ ధరల నుంచి థియేటర్ లోపల అమ్మే తినుబండారాల వరకు అన్ని ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో మల్టీప్లెక్స్లలో టికెట్ల దగ్గర నుంచి తినుబండారాల వరకు అన్నిటి ధరలు చాలా ఎక్కువగా ఉండడంపై సీరియస్ అయిన supremcourt అన్ని రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది.
సినిమా కేవలం వినోదం కాదు, అది మన జీవితంలో ఒక భాగమైపోయింది. వీకెండ్స్ లో ఫ్యామిలీతో కలిసి సినిమా చూడటం, స్నేహితులతో సరదాగా గడపటం సిటీ లైఫ్ లో ఒక ఆనందం మాత్రమే కాదు, అది ఒక అలవాటుగా మారింది. కానీ గత కొన్నేళ్లుగా మల్టీప్లెక్స్లలో సినిమా చూడటం అనేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక భారంగా మారింది. ఎందుకంటే టికెట్ ధరల దగ్గర నుంచి వాటర్ బాటిల్, పాప్కార్న్ ధరల వరకు ఏది చూసినా కొనే పరిస్థితి లేదు. ఒక సినిమా చూడాలంటే సామాన్యుడి జేబుకు చిల్లు పడాల్సిందే అనే పరిస్థితి వచ్చింది. దీంతో మల్టీప్లెక్స్లలో సినిమా టికెట్లు, ఆహార పదార్థాలు, కూల్ డ్రింకుల ధరలు విపరీతంగా ఉండటంపై supremcourt ఆందోళన వ్యక్తం చేసింది. అయితే దీనిని నియంత్రించకపోతే సినిమా హాళ్లు ఖాళీ అవడం ఖాయమని supremcourt హెచ్చరించింది. సినిమా టికెట్ ధరలను 200 రూపాయలకు పరిమితం చేయాలని ప్రతిపాదించింది. సినిమా టికెట్ల ధరలపై అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు విధి విధానాలు రూపొందించాలని supremcourt ఆదేశించింది. కర్ణాటక ప్రభుత్వం రాష్ట్రంలో ఏ సినిమా టికెట్ ధర కూడా 200 రూపాయలు దాటకూడదని తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ మల్టీప్లెక్స్ థియేటర్ల యజమానులు supremcourt ను ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన supremcourt థియేటర్లలో విక్రయించే ఆహార పానీయాల ధరలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క వాటర్ బాటిల్కు 100, కాఫీకి 700 వసూలు చేస్తారా అని ప్రశ్నించారు. సాధారణ ప్రజలు ఒక సినిమా చూడటానికి మల్టీప్లెక్స్ కు వస్తే 1500 నుంచి 2000 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ ధరలు సామాన్యునికి అందుబాటులో లేకపోతే థియేటర్లకు వచ్చేవారి సంఖ్య తగ్గుతుందని కోర్టు అభిప్రాయపడింది. టికెట్ ధర 200 రూపాయలు ఉండాలని కర్ణాటక హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశాన్ని తాము సమర్థిస్తున్నామని జస్టిస్ విక్రమ్ నాథ్ తెలిపారు. అలాగే ప్రతి టికెట్ కు రికార్డులను మెయింటైన్ చేయాలని మల్టీప్లెక్స్ ఆపరేటర్లను ఆదేశించారు. ఇటీవల విడుదలైన కొన్ని సినిమాల టికెట్ల రేట్లను 1000 రూపాయల నుంచి 800 వరకు పెంచారు. బడా హీరోల సినిమాలు, భారీ బడ్జెట్ సినిమాలు విడుదలైతే 10 రోజుల వరకు టికెట్ రేట్లను పెంచుకోవచ్చని చెప్తూ రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు జారీ చేస్తున్నాయి. supremcourt జారీ చేసిన ఆదేశాలతో భారీ బడ్జెట్ సినిమాలకు షాక్ తగిలినట్లయింది.